Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఇంత ఆరోగ్యంగా ఉన్నామంటే అది కేవలం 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 దేవుని కృప, తండ్రి కాపుదల. తండ్రి కొనుకకుండా నిద్రపోకుండా కనురెప్ప పాటైనా కనుమూయకుండా అంత భద్రంగా కాపాడబట్టే కదా. మరి అంత చక్కటి భద్రత ఇచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్తామా? ఏదో పై పైన thanks అని చెప్పొద్దండి. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా హృదయాన్ని కృమ్మరించి తండ్రికి ఒక్క కృతజ్ఞత చెప్దాము. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేల స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభ. గడిచిన రాత్రంతా మేము గాఢ నిద్రపోయామంటే, ప్రశాంతంగా పడుకున్నామంటే అది కేవలం మీరిచ్చిందే నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభ, మేమడిగినా మాకు గాఢ నిద్ర ఇవ్వడానికి మేమెంత, మా బ్రతుకెంత, ఇంత జాలి ఎంత ప్రేమగల దేవా, మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి ఈ నూతన దినంలో మేము క్షేమంగా మేల్కొన్నామంటే నా ప్రభ అది కేవలం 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 మీ కృప, మీ జాలి, మీ దయ, మీ వాత్సల్యత నూతనంగా ఏ దినాన ఆ దినాన నా తండ్రి, దినదినము నా ప్రభ నూతనంగా మా మీద పుట్టబట్టి మేమే పాటి వారం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. మా మీద జాలిపడి కనికరపడి ఇంత భద్రంగా ఇంత క్షేమంగా మమ్మల్ని ఉంచిన దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. మరి టన్నెల్లో చిక్కుకొని నా ప్రభ ఐదు రోజుల నుంచి నా తండ్రి వాళ్ళు అసలు ఉన్నారా లేరా అని నా ప్రభ ఎటువంటి సమాచారం లేకుండా మరి ఆ కుటుంబాలు నా తండ్రి ఎంత భయంకరమైన వేదనతో ఉన్నారు నా ప్రభ. కానీ నా తండ్రి మాకు నా ప్రభ ఎటువంటి పరిస్థితి నా తండ్రి ఎటువంటి ఆటంకాలు రాకుండా ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమెంత, మా బ్రతుకెంత నా ప్రభ. మరి బిడ్డలు నా తండ్రి క్షేమంగా నా ప్రభ మీరు బయటికి తీసుకురాగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. మీ గొప్పతనం, మీ ప్రేమ, మీ శక్తి ప్రతి ఒక్కరు తెలుసుకునేలా అద్భుత రీతిగా బిడ్డలు బయటికి తీసుకురమ్మని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, మీ చిత్తంలో ఎవరైతే ఉన్నారో బిడ్డలను జతపరిచి నా తండ్రి, మరి మీ చిత్తంలోనే నా తండ్రి బిడ్డలను ప్రభ ప్రార్థనలు ఏకీభవించే మనసు నేను కూడా నా తండ్రి దగ్గర నేను నా తండ్రికి తగ్గింపు ప్రార్థన నేను చేసుకోవాలి. నా తండ్రికి నా తండ్రి నేను అడగ అడగాలి, తగ్గింపు దీన మనసు నేను అడగాలి అని ప్రభు ఆశ కలిగించింది మీరే నా తండ్రి. ఆశ కలిగించిన ప్రభు మీ చిత్తంలో ఎవరెవరైతే మరి ప్రార్థనలు ఏకీభవించాలని మీరు నిర్ణయించి పెట్టారు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నా తండ్రి.
మీ కృపలో వాళ్ళు ఉన్నారు కాబట్టి నా ప్రభ మరి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని దర్శించండి నా ప్రభ. కుటుంబాల్లో ఉన్న గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని నా ప్రభ తీసివేసి నా తండ్రి ప్రశాంతమైన మనసు మీ శాంతితో ప్రభ మా కుటుంబాలు నింపమని అడుగుచున్నాం. మీ శాంతిని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీ సహనాన్ని మాకు ఇవ్వండి నా ప్రభ. మీ ప్రేమను నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీ జాలి, మీ దయ, మీ కరుణ నా తండ్రి, మీరు ఎలాంటి హృదయం కలిగి ఉన్నారు అటువంటి హృదయంతో మమ్మల్ని నింపండి నా ప్రభ. ఈ లోకపరమైన ప్రేమలు నా తండ్రి వద్దు నా ప్రభ. మీ ప్రేమ, కల్మషం లేని మీ ప్రేమతో మమ్మల్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. సిలువలో మీరు ఎంత సహించుకున్నారు, మిమ్మల్ని హింసించే వారి కోసం కన్నీటితో మొరపెట్టారు ప్రభ. అయ్యో తండ్రి, వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి తెలియదు తండ్రి, దయచేసి వీళ్ళని క్షమించండి అని నా ప్రభ ఎంత చక్కటి క్షమించే ప్రార్థన చేసిన దేవా, మరి అటువంటి హృదయాన్ని మాకు ఇవ్వండి నా తండ్రి. ఇంట్లో వాళ్ళే నా ప్రభ ఒక్క మాట అంటే మేము తట్టుకోలేకపోతున్నాం, తిరిగి ఏదో ఒకటి మాట్లాడిందాక మేము ఉండలేకపోతున్నాం, సహించలేకపోతున్నాం నా తండ్రి. మాకున్న అటువంటి హృదయాలు తీసివేసి లోకపరమైన హృదయం మాకొద్దు నా ప్రభ. మీ హృదయాన్ని ప్రభ, మీ సహనాన్ని, మీ ఓర్పుని నా తండ్రి మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరిని నా ప్రభ, ప్రతి ఒక్కరు మీకు దగ్గర అవ్వాలి. ప్రతి విషయానికి ప్రభ మీ మీదే ఆధారపడాలి, మీ దగ్గర నుంచే జవాబు పొందుకోవాలి. ఇదిగో ఈ పని చేయాలనుకుంటున్నా, నా తండ్రి చిత్తం ఏమైందో నా తండ్రి నేను అడుగుతాను అని ప్రభ మొదట మీకు అప్పగించిన తర్వాత మీరిచ్చే ఆలోచనను బట్టి బిడ్డలు ముందుకు వెళ్ళేలా మీ కృప అనుగ్రహించండి. సమస్యలు ఉన్నాయి నా తండ్రి, ఎన్ని సమస్యలు ఉన్నా సరే సమస్యల మీద వాళ్ళ దృష్టి పెట్టకుండా, సమస్యల గురించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకుండా, ఆ సమస్య తీసివేయగల శక్తి గల తండ్రి మీ పాదాల దగ్గరకు బిడ్డలు వచ్చినా ప్రభ, అయ్యో తండ్రి నేనే ఎక్కడో జారిపోయాను, నా కుటుంబంలో ఎవరు జారిపోతున్నారు, ఎవరు మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తిస్తున్నారు తండ్రి, సమస్తము ఎరిగి ఉన్న దేవుడు దయచేసి క్షమించండి అని నా ప్రభ కన్నీటి ప్రార్థన, కన్నీటి పశ్చాత్తాపాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మొదట వాళ్ళు చేసిన తప్పు వాళ్ళంతటా వాళ్లే పశ్చాత్తాపడి ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారి తప్పు వాళ్ళు గ్రహించుకునే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. వారు ఎవరెవరు ఏ విషయాలు నా తండ్రి, వారికి ఏది అవసరమో నా ప్రభ మీకు మాత్రమే తెలుసు. దేని గురించి అడగాలి, దేని గురించి మీకు మొరపెట్టాలో మాకు తెలియట్లేదు నా ప్రభ. అనవసరమైన లోకపరమైన విషయాల గురించి మేము అడుగుచున్నాం, కానీ మీ చిత్తం ఏమైందో మీరు మాకు నా తండ్రి మరి ఏమి ఇవ్వాలని ప్రభ మీరు నిర్ణయించి పెట్టుకున్నారు అవి మాత్రమే నా తండ్రి మా నోటి వెంట వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు మీకు దగ్గర అవ్వాలి, మనుషుల మీద ఆధారపడకూడదు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి వెళ్ళి ఫలానా వాళ్ళతో నేను ప్రార్థన చేయించుకుంటే నాకు సమస్య తీరిపోయింది, నాకు జవాబు వచ్చింది అని ప్రభ మనుషుల గురించి మనుషుల సహాయాన్ని బిడ్డలు కోరుకోనివ్వద్దు నా ప్రభా. నా తండ్రి దగ్గర నేను కూర్చుంటాను, నా తండ్రి దగ్గర నేను నా సమస్య పెడతాను, కన్నీటితో నా తండ్రి పాదాలు పట్టుకుంటాను. నేనెక్కడ తప్పిపోయాను నా తండ్రి నేను క్షమాపణ అడుగుతాను, ఖచ్చితంగా నా తండ్రి నన్ను క్షమిస్తాడు, నా సమస్యను తీసివేస్తాడు అని ప్రభా మీ ప్రేమ నా తండ్రి మీ మీదే ఆధారపడాలి, మీకు దగ్గర అవ్వాలి, ప్రతి విషయానికి మీ మీదే ఆధారపడేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. లోకం మీద ఉన్న వారి హృదయాలు, బిడ్డల హృదయాలు, మా హృదయాలు మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబంలో శాంతి సమాధానంతో నింపండి నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే టెన్త్ క్లాస్ పిల్లలు నా ప్రభా ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, ఇంటర్ డిగ్రీ వాళ్ళు నా తండ్రి ఎవరైతే ఇంకా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, ఎగ్జామ్స్ రాస్తున్నారో నా ప్రభా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు, ఎగ్జామ్స్ రాస్తున్నారు, ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి నా తండ్రి. ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి బిడ్డలకి. వాళ్ళ సొంత జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడి రాస్తే, వాళ్ళ సొంత జ్ఞానంతో వాళ్ళు చదివితే వాళ్ళు గుర్తుండదు నా ప్రభా. కానీ మీ జ్ఞానం నా ప్రభ బిడ్డలకు అనుగ్రహిస్తే చాలు నా తండ్రి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు ఇచ్చిన ప్రభ బిడ్డలు ముందుకు నడిపించండి. ఎలా చదవాలి, ఎలా గుర్తుంచుకోవాలి, ఎలా రాయాలి అనే ప్రభ మీ జ్ఞానాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి బిడ్డలకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. వారి పనులు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి ప్రభ. ఎటువంటి ప్రమాదాలు రాకుండా బిడ్డ దాకా రాకుండా నా తండ్రి మీ బలము మీ కాపుదల బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం ప్రభ. మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఎగ్జామ్స్ మీద ఉన్న టెన్షన్ నా ప్రభ బిడ్డలకు తీసివేయండి నా తండ్రి. భయాన్ని తీసివేయండి. ఆ తల్లిదండ్రులకు కూడా మీ ఎడల విశ్వాసాన్ని బలపరచండి. నా తండ్రికి నేను అప్పగించాను, నా తండ్రి ఇప్పటిదాకా ఇక్కడ వరకు నా బిడ్డలు చదివించాడు. ఒకానొక సమయంలో నేను ఫీజుల విషయంలో నేను తడబడ్డా సరే, ఇబ్బంది పడ్డా సరే నా తండ్రి అది కూడా నా తండ్రి సరిచేశారు. మరి అంత చక్కగా నా తండ్రి ఇక్కడ వరకు తెచ్చిన నా తండ్రి ఇక నుండి నా బిడ్డల ముందుకు తీసుకెళ్ళడా? ఇక్కడ దాకా మంచి మార్కులు తెచ్చిన నా తండ్రి ఇక నుండి ముందుకు తీసుకెళ్ళి మంచి పొజిషన్ నా బిడ్డలకు ఇవ్వడా? ఖచ్చితంగా నా తండ్రి ఇస్తాడు అనే విశ్వాసాన్ని ఆ తల్లిదండ్రులు బలపరచండి, స్థిరపరచండి నా ప్రభా. బిడ్డలు నా ప్రభ ఇంకా ఎవరైతే లేజీగా ఉన్నారో వాళ్ళకున్న లేజినెస్ని తీసివేయండి, సోమరితనాన్ని తీసివేయండి నా తండ్రి. బిడ్డలకి ఎగ్జామ్స్ మీద ఆసక్తి కలిగించి నా ప్రభ మరి చదవాలి అనే ఆసక్తి మీరిస్తేనే నా ప్రభ బిడ్డలకు వచ్చింది నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తుండి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, స్టాఫ్ నర్స్ జాబ్ కోసం ఎవరైతే చూస్తున్నారు, డ్రైవర్ జాబ్ కోసం ఎవరైతే చూస్తున్నారో నా ప్రభ, అలాగే ఎంబీబీఎస్ లో నా తండ్రి ఫస్ట్ సెమ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారు, మరి నీట్ కోచింగ్ ఎవరైతే తీసుకుంటున్నారో, లోకపరంగా మాకు ఎన్ని ఆశలున్నా సరే మీ చిత్తం అయితే నా ప్రభ అవన్నీ నా తండ్రి తీరిపోయేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలు కోరుకున్న విధంగా మీ చిత్తమే జరగాలి కానీ నా మాట కాదు నా ప్రభ. మేమే పాటి వారం నా తండ్రి. ఇప్పుడు నా తండ్రి మా దృష్టికి అది అనుకూలంగా బాగుండిద్ది అని మాకు అనిపించింది, కానీ భవిష్యత్తులో ఏం జరగబోతుందో మీకు మాత్రమే తెలుసు నా ప్రభ. అమ్మా ఏం కాదు తల్లి, నేను నీ ముందుంటాను, నీకు ఏ ప్రమాదం కానీ ఎటువంటి అడ్డంకులు ఆటంకాలు రాకుండా నేను నీ ముందుంటానని ప్రభ మీరిస్తేనే, మీ మాట చొప్పున నా తండ్రి మరి బిడ్డలకు తోడుగా ఉంటేనే నా ప్రభ బిడ్డలు కోరుకున్నది వాళ్ళకి అనుగ్రహించండి. ఉద్యోగాల్లోకి ఎవరైతే తిరుగుతున్నారో, ఉద్యోగాలు ప్రయత్నాలు చేస్తున్నారు, ఇంటర్వ్యూలకు ఎవరైతే అటెండ్ అవుతున్నారో నా ప్రభా, ఉద్యోగాలు కోల్పోయి ఉన్నారు ప్రతి ఒక్కరు తిరిగి నా ప్రభా ఉద్యోగం పొందుకునేలా అద్భుత కార్యాలు ప్రభా మీరు చేయండి నా తండ్రి. మరి కుటుంబాన్ని పోషించాలమ్మా, కుటుంబంలో ఇద్దరికీ ఉద్యోగం లేదు, బిడ్డల ఫీజులు కట్టాలని బిడ్డలు ఎవరైతే బాధపడుతున్నారో ఫీజుల విషయంలో నా తండ్రి ఒకానొక సమయంలో మేము అంత ఇబ్బంది పడ్డప్పుడు మాకు నా తండ్రి మీ కృప చొప్పున మేమే పాటి వారం నా తండ్రి. మా మీద జాలిపడి కనికరపడి మరి ఏదో ఒక రూపంలో నా ప్రభా వేరే ద్వారాలు తెరిచి నా తండ్రి మాకు ఫీజులు ఏర్పాటు చేసిన దేవా, అదే పరిస్థితిలో నా ప్రభా బిడ్డలు ఉన్నారు, ఫీజులు కట్టలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో నా తండ్రి మీరే నా తండ్రి ఈ ఒక దిక్కు మూసుకుపోయినా వేరే దిక్కు నుండి నా ప్రభా బిడ్డలకు సహాయాన్ని పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. మరి బిడ్డలకి నా తండ్రి వాళ్ళు కోల్పోయిన ఉద్యోగాన్ని తిరిగి పొందుకునేలా అద్భుత కార్యాన్ని ప్రభా బిడ్డల జీవితంలో మీరు జరిగించండి. ఎవరైతే ఉద్యోగాలు చేయాలని ఆసక్తిగా నా ప్రభా మరి వెతుకుతున్నారు ఉద్యోగాలు, వారి ఆసక్తిని బట్టి నా తండ్రి బిడ్డల ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ చిత్తమే జరగాలి, నా మాట కాదు నా ప్రభ. మరి కుటుంబాలు కట్టండి, విచ్ఛిన్నమైపోతున్న కుటుంబాలు ప్రభ తిరిగి కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబంలో శాంతి సమాధానం లేదంటే తప్పు మాదే నా తండ్రి. మీ మాట చొప్పున మేము నడుచుకుంటే, మీ కృప చొప్పున మీ వాక్యం ప్రకారం మేము నడుచుకుంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో శాంతి సమాధానం ఉండిద్ది. కానీ మాదే తప్పు నా తండ్రి. మా సొంత ఆలోచనతో మీరిచ్చిన మాట పక్కన పెట్టేసి ఇగోలకి అహంకారానికి పోయిన ప్రభ మాటకు మాట చెప్పడం, లోబడకుండా ఉండడం నా తండ్రి, మరి ఓర్పు సహనం కోల్పోవడమే నా తండ్రి. అందుకే నా ప్రభ కుటుంబాల్లో గొడవలు మనస్పర్ధలు వస్తున్నాయి నా తండ్రి. మా హృదయాలు మార్చి మా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి ప్రయాణాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభ మీ కాపుదల ఉంచండి. పగలు మేఘస్తంభమై ఇశ్రాయేలీయులైన మీ ప్రజలను మీరు క్షేమంగా తీసుకెళ్ళిన దేవా, అదే నా తండ్రి అంతే క్షేమంగా బిడ్డలను కూడా తీసుకెళ్ళి తీసుకురమ్మని అడుగుచున్నాం నా ప్రభా. ఇశ్రాయేలీయులైన మీ ప్రజలతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల కరుణగల దేవ, పక్షపాతి కాని దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే నా తండ్రి మారు మనసు పొందాలని నా ప్రభా ఆశ కలిగి ఉన్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. బిడ్డల నా ప్రభ వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం నడుచుకోవట్లేదు నా ప్రభ. మరి మీ మాట చొప్పున నడుచుకుంటే భయం అనేది మాకు వచ్చింది, భక్తి అనేది మాకు అలవాటైంది నా ప్రభ. మేము వాక్యం వింటున్నాంలే, చదువుతున్నాంలే, ధ్యానిస్తున్నాంలే అని ప్రభు తృప్తి పడిపోతున్నాం, కానీ అసలు వాక్యం ప్రకారం నా తండ్రి మాట చొప్పున నా జీవితం మార్చుకున్నానా లేదా, నా ప్రవర్తన మార్చుకున్నానా లేదా, నా చూపులు మార్చుకున్నానా లేదా అని ఆలోచించట్లేదు నా ప్రభ. జాలిగల దేవ, కరుణగల దేవ, మీ జ్ఞానాన్ని నా ప్రభ మాకు అనుగ్రహించండి. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు. మా బలహీనతను మా వెర్రితనాన్ని ఎరిగి ఉన్న దేవా, మరి బిడ్డల నా ప్రభ మరి వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలి ప్రతి విషయంలో కూడా, మాట అయినా చూపైనా ప్రవర్తన అయినా సరే మీ మాట చొప్పున ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ మరి షూరిటీ ఉండి డబ్బులు ఇప్పించారో నా తండ్రి, తిరిగి వాళ్ళు కట్టట్లేదు, మేమే కట్టాల్సి వస్తుందని బిడ్డలు ఎవరైతే బాధపడుతున్నారు, తప్పు నా తండ్రి మాదే నా ప్రభ.
మరి మీ చిత్తం తెలుసుకోకుండా మధ్యలో ఉండి మాకే అప్పులు ఉన్నాయి, మరి మేమెలా మధ్యలో ఉండగలమని ఆలోచించకుండా లోకస్తులాగా ఆలోచించిన ప్రభా మధ్యలో ఉండి డబ్బులు ఇప్పించారు. కానీ వాళ్ళు కట్టట్లేదని బిడ్డలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ హృదయాలు మార్చండి. ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ హృదయాలు మార్చిన ప్రభా అప్పు తీర్చాలి అనే ఆసక్తిని, భయాన్ని ప్రభా బిడ్డలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా యవన కాలంలో మీ కాడిని మోయట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, లోక ఫ్యాషన్లు ఫాలో అవుతున్నారు, లోకాన్ని వెంబడిస్తున్నారు. మీరు నన్ను వెంబడించండి అని మీరు చెప్పారు. కానీ మీ మాట పక్కన పెట్టేసి మీ వాక్యం వింటున్నాం, ధ్యానిస్తున్నాం, కానీ మాట చొప్పున మేము నడుచుకోకుండా మీ మాట మీ వాక్యాన్ని పక్కన పెట్టేసి లోకాన్ని వెంబడిస్తున్నాం. ఇది తప్పు కాదులే, అందరూ చేస్తున్నారు కదా, తప్పెలా అవుతుందని మమ్మల్ని మేమే సర్ది సమర్థించుకుంటున్నాం నా తండ్రి. మాకున్న అజ్ఞానాన్ని ఎరిగి ఉన్న దేవా, మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానంతో మమ్మల్ని నింపండి. అయ్యో ఇది తప్పు కదా నా తండ్రి, ఇది చెయ్యొద్దని చెప్పాడు కదా, అల్లరితో కూడిన ఆటపాటలు బిడ్డలు చేయకూడదు నా తండ్రి. మరి చెడు స్నేహాలు బిడ్డలు చేయనివ్వద్దు నా ప్రభా. యవన కాలంలో నా తండ్రి మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో గ్రహించుకునే హృదయాన్ని, జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ప్రతి యవనస్తుడు యోసేపు వలె, ప్రతి యవన స్త్రీ ఎస్తేరు వలె నా ప్రభ తగ్గింపు, మీ ఎడల భయభక్తులు కలిగి దీన మనసు కలిగి నడుచుకునే అటువంటి హృదయాన్ని ప్రభ బిడ్డలకు నూతన హృదయాలు, నూతన గుణాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ మరి బిడ్డలు మాట వినట్లేదేమని బాధపడుతున్నారు, ఆ తల్లి తల్లిదండ్రులు పడుతున్న బాధ వేదన ఒక్కసారి చూడండి నా ప్రభ. తప్పు మాదే నా తండ్రి, బిడ్డలు సరైన క్రమంలో పెంచకపోవడం మాదే నా తండ్రి తప్పు. దయచేసి తండ్రి మిమ్మల్ని క్షమాపణ అడిగి మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభ. జాలిగల దేవ, కరుణగల దేవ, దయతో నా తండ్రి బిడ్డలు చేసిన తప్పులు క్షమించి నా తండ్రి ఆ కుటుంబాల నా ప్రభ, కొడుకుల నా ప్రభ, ఆ బిడ్డల మనసులు మార్చమని అడుగుచున్నాం. మేం చెప్తే వాళ్ళు వినరు నా తండ్రి, మేము వంద సార్లు చెప్పిన వాళ్ళు వినరు నా ప్రభ, లెక్క చేయరు. కానీ మీరు ఒక్క మాట చెప్తే చాలు, ఖచ్చితంగా వాళ్ళ హృదయాలు మారుతాయి నా తండ్రి. వాళ్ళ హృదయాలు మార్చగల శక్తి, కఠినమైన హృదయాలు కరిగింప చేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా ప్రభ. బిడ్డల మార్పులు నా తండ్రి, బిడ్డల హృదయాలు మార్చి నా ప్రభ, వారి జీవితాలు మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. మరి త్రాగుడికి ఎవరైతే బానిసయ్యారో, చెడు వ్యసనాలకు బానిసయ్యారు, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, ప్రతి ఒక్కరిని నా ప్రభ ఆ అపవాది బంధకాల నుంచి ఏసు నామంలో విడిపించమని అడుగుచున్నాం నా ప్రభ. తప్పు మాదే నా తండ్రి. ఒకవేళ ఇంకా నా తండ్రి బిడ్డలు ఏదైనా విషయంలో జారిపోయి ఉంటే నా ప్రభ బిడ్డలు క్షమించి నా తండ్రి. ఆ కుటుంబ బిడ్డలు నా ప్రభ వారి తప్పులు క్షమించి అపవాది బంధకాల నుంచి విడిపించమని, త్రాగుడు నుండి నా ప్రభ మరి విడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు ఆ కార్యం జరిగించే వరకు బిడ్డలకు ఓర్పు సహనాన్ని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. నా భర్తను ఖచ్చితంగా నా తండ్రి మారుస్తాడు, నేను నా మా నా తండ్రి మాట చొప్పున నడుచుకుంటే చాలు, నేను ఇంకా ఓర్పు సహనంతో ఉంటే చాలు, ఉండాలి. నా తండ్రి కార్యం చేసేదాకా ముందు నేను కరెక్ట్గా ఉండాలి. నా తండ్రి నన్ను బట్టి నేనేదో గొప్పదానో గొప్పవాడినో అని కాదు, ఆయన నా తండ్రి జాలిగల తండ్రి, నేను కరెక్ట్గా ఉంటే నా మీద జాలిపడి కనికరపడి నా వాళ్ళని సరైన దారులు నడిపిస్తాడు అనే ప్రభ మొదట వాళ్ళని వాళ్ళు సరి చేసుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఆ తల్లిదండ్రులు కూడా నా ప్రభ మరి కోపం ద్వేషం పెంచుకోకుండా తగ్గింపు, దీన మనసు నా తండ్రి, సాత్వికమైన మనసు నా ప్రభ, ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను, నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడు, నన్ను సరిచేసి నా తండ్రి నా బిడ్డను కూడా మారుస్తాడు, నా కుటుంబాన్ని కడతాడు, నా కొడుకు కోడల్ని కలుపుతాడు అనే ప్రభ ఆశ నా తండ్రి విశ్వాసాన్ని బిడ్డలో కలిగించమని అడుగుచున్నాం ప్రభ. అలాగే ఎవరైతే నా ప్రభ మరి వ్యవసాయం చేస్తున్నారు, ప్రతి ఒక్కరి వ్యవసాయాన్ని, భూమిని నా తండ్రి, పంటను మీరు ఆశీర్వదించండి నా ప్రభ. సమృద్ధిగా పంట చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి. మరి బిడ్డలు నా ప్రభ ఏ సీజన్లో ఏ పంట వేయాలి, వేసిన పంట ఎలా సాగు చేయాలి, ఎటువంటి ఎరువులు వాడాలి అనే ప్రభ తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రపంచమంతా కరువు వచ్చింది, కానీ ఐగుప్తులో సమృద్ధిగా ధాన్యం ఉందంటే అది కేవలం కేవలం మీ ఆశీర్వాదం అక్కడుంది, మీ బిడ్డ అక్కడ ఉన్నాడు కాబట్టి నా తండ్రి అటువంటి ఆశీర్వాదాన్ని బిడ్డల కుటుంబాల్లో, బిడ్డల పంటలో నా ప్రభ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మరి పంట ఎటువంటి నష్టాలు, ఎటువంటి తెగుళ్ళు పంటకు రాకుండా నా ప్రభ, ఎటువంటి ప్రమాదాలు నా తండ్రి, ఎటువంటి అనుకోని విపత్తులు మరి పంటకు రాకుండా, నష్టం కలగకుండా వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చేలా అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నాం. వారికి కావలసిన బలము శక్తిని మీరివ్వండి, ఆరోగ్యాన్ని ప్రభ, మంచి ఆరోగ్యాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే మా దేశ నాయకుల గురించి ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు నా ప్రభ మరి వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మీ జ్ఞానాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. మీ బలము శక్తితో బిడ్డలు నింపండి, ఆరోగ్యాన్ని మంచి ఆరోగ్యంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం ప్రభ. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో నా తండ్రి మరి తెలివి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించి వారి చుట్టూ, వారి కుటుంబాల చుట్టూ మీ కాపుదల, మీ భద్రత బిడ్డలకు ఉంచమని అడుగుచున్నాం ప్రభ. అలాగే వారి పనుల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే భర్తను కోల్పోయినా ప్రభ ఒంటరిగా ఉన్నారు, విధవరాల పక్షాన వ్యాజ్యం ఆడతానని చెప్పిన దేవా, బిడ్డలా ధైర్యపడకూడదు, భయపడకూడదు. బిడ్డల వివాహాలు ఎలా ఎలా చేయాలి, నాకు తోడెవరు లేరు కదా, నేను ఒంటరిదాన్ని కదా అని ప్రభ బిడ్డలు భయపడకూడదు, బాధపడకూడదు. నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు బాధపడాలి? సమస్తము సమకూర్చే తండ్రి నాకున్నాడు. నాకేదైనా సమస్య వచ్చినప్పుడు నా తండ్రి నా ముందుంటాడు, నా పక్షాన యుద్ధం చేస్తాడు, నా పక్షాన వ్యాజ్యమాడతాడు నా తండ్రి. నేను నా తండ్రి మాట చొప్పున నడుచుకుంటే చాలు, నేను భయపడకుండా ధైర్యంగా ఉంటే చాలు, నా తండ్రి మిగతా పని పనులన్నీ, మిగతా అవసరాలన్నీ నా తండ్రి నాకు ఏర్పాటు చేస్తాడు అనే విశ్వాసాన్ని, నమ్మకాన్ని బిడ్డలో బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభు అప్పులు తీరలేకపో తీర్చలేకపోతున్నాం, వడ్డీలు కట్టలేకపోతున్నాం అని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, అసలు అన్నన్ని అప్పులు ఎందుకు చేశారు మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో ఒకవేళ నా తండ్రి అప్పులు చేస్తుంటే దయతో క్షమించండి ప్రభు. బిడ్డల హృదయాలు మార్చి, కఠినమైన హృదయాలు కరిగింపచేసి పడే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి మా వారికి అప్పులు తీరే దారి నా ప్రభ ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మాకున్న చిన్న బిడ్డలు నా తండ్రి మీ హస్తాల్లో పెడుతున్నాం ప్రభ. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పారు నా తండ్రి. కానీ మేము నా ప్రభ మీ మాట పక్కన పెట్టి బిడ్డల మీద ఉన్న ప్రేమను బట్టి ప్రభ వాళ్ళని గద్దించట్లేదు నా తండ్రి. మా మాట బిడ్డలైతే వినరు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా బిడ్డలు వింటారు నా ప్రభ. మరి బాలుడు నా తండ్రి బాల్యంలో ఉన్నారు నా తండ్రి మా బిడ్డలు, వారిని సరైన క్రమంలో మీరు మాత్రమే పెంచగలరు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మా బలహీనతలు ఎరిగి ఉన్న దేవా నా తండ్రి. మరి దావీదు గారు ఎలాగైతే బాల్యంలో ఉన్నప్పుడే పెద్దవాళ్ళకు లోబడడం నేర్చుకున్నాడు, పని చేస్తా కూడా మిమ్మల్ని స్తుతించడం, మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోవడం, మిమ్మల్ని ఆరాధించడం అలవాటు చేసుకున్నాడు. అటువంటి హృదయాన్ని, ఆ హృదయాన్ని ఇచ్చింది మీరే నా తండ్రి. అటువంటి హృదయాన్ని ప్రభు మా బిడ్డలకు అనుగ్రహించండి. దావీదు గారు అంత గొప్ప వాళ్ళం కాదు, దావీదు గారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా ప్రభ. అయినా సరే ఆశ మా బిడ్డలు కూడా అలా పెరగాలి, మా బిడ్డలు కూడా నా తండ్రి చిత్తంలో నా తండ్రి పెంపకంలో పెరిగితే మాకు ఎంత సంతోషం అని ప్రభ. అటువంటి ఆశ కలిగించిన దేవా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. మీ కృప చొప్పున మా బిడ్డలు నా తండ్రి సరైన దారిలో నా ప్రభ బాల్యంలో ఉన్నప్పటి నుంచే మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలి, మీ మీద ఎలా ఆధారపడాలి, మీరు చేసిన మేలు ప్రతిరోజు ఎలా జ్ఞాపకం చేసుకుని దావీదు గారి వల్ల మిమ్మల్ని ఎలా ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి అని అటువంటి హృదయాన్ని, అటువంటి ఆశతో నా ప్రభ మా బిడ్డలు పెంచమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మనుషుల వైపు బిడ్డలు చూడకూడదు. మనుషుల స్నేహాలు నా తండ్రి, మనుషుల ప్రేమలు నా తండ్రి శాశ్వతమైన కావు అని బిడ్డలు గ్రహించుకొని నిజమైన ప్రేమ మీది అని, నిజమైన స్నేహం మీది అని ప్రభ బిడ్డలు గ్రహించుకుని హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారి మనోనేత్రాలు తెరవండి నా ప్రభ. మనుషుల మీద బిడ్డలు ఆధారపడకూడదు, మనుషుల సహాయం బిడ్డలు కోరుకోవద్దు నా తండ్రి. మీ దగ్గర నుంచి కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చింది? నా తండ్రి యెహోవా వలనే నాకు సహాయం కలిగిద్దని ప్రభ దావీదు గారు చెప్పినట్టు నా తండ్రి మనుషుల వైపు బిడ్డలు చూడకుండా మీ వైపు చూడాలి నా తండ్రి. నా తండ్రి పాదాల దగ్గర నేను పట్టుకుంటే చాలు, ఖచ్చితంగా నా తండ్రి నాకు సమస్యకి పరిష్కారం పంపిస్తాడు, నా కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నా కుటుంబాన్ని కట్టాలంటే అది నేను కట్టుకుంటే నా కుటుంబం నిలబడదు, కానీ నా తండ్రి హస్తాలతో నా తండ్రి కడితే ఖచ్చితంగా అది స్థిరంగా ఉండిద్ది అనే ఆలోచన, అనే తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. మీ పాదాల దగ్గరికి రావాలి, మీ ప్రేమ బిడ్డలు తెలుసుకోవాలి నా తండ్రి. మీ జాలిగల ప్రేమ, మీ జాలిగల హృదయాన్ని బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు. నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి, మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే. నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా, ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యని నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు, ప్రతి భర్త భార్యని ప్రేమించమని చెప్పాడు. ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా, భార్యకు భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి.
అలాగే నా తండ్రి, ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మా సొంత తెలివితో చేస్తే మా పని సక్సెస్ అవ్వవు నా ప్రభా. వర్క్ ప్రెషర్తో నా తండ్రి బిడ్డలు ఎంతో అల్లాడిపోతున్నారు నా ప్రభా. మరి ప్రయాసపడి తండ్రి భారం మోస్తున్నారు కానీ మీ వద్దకు రావట్లేదు నా ప్రభా. అందుకే వాళ్ళు రెస్ట్ లేకుండా కష్టపడుతూనే ఉన్నారు. పని ఒత్తిడితో నా ప్రభా మెంటల్ ప్రెషర్ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అటువంటి పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు. నా తండ్రి చెప్పాడు, నా పనుల భారం నా తండ్రి మీద వేస్తున్నాను, నా తండ్రి నాకు విశ్రాంతిని నా తండ్రి నాకు ఇస్తాడు అనే ప్రభ గ్రహింపుని నా తండ్రి బిడ్డలకి ఇచ్చిన ప్రభ మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తంలో పెడుతున్నాం నా తండ్రి. మా పనుల ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి. నీ పక్కన వెయ్యి మంది పడినను నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము నీ యొద్దకు రాదు అని చెప్పి రానివ్వలేదు నా తండ్రి ఇప్పటి వరకు. ఇక ముందు కూడా మీరుంటారనే ప్రభ నమ్మకాన్ని, విశ్వాసాన్ని మాలో బలపరచమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.